అదే అదే రకంగా మనకి సమాజంలో కూడా ఏ ఊరిలో కానీ ఏ పిల్లలకి మాట్లాడమని చెప్పడం జరిగింది. అంటే ముగ్గురికి మాట్లాడమని చెప్ప చెప్పడం జరిగింది. ముగ్గురులో ఇద్దరు అంగన్వాడీ గురించి చెప్పారు, వాళ్ళ పాప వయసు గురించి చెప్పారు, పాప పేరు ప్రజ్ఞశ్రీ అని కూడా చెప్పారు. తను ఒక్కటే సెంటెన్స్ చెప్పింది, పది వాక్యాలలో ఒకటే వాక్యం చెప్పారు, నా నా ఆరోగ్యం మంచిగానే ఉంది అనేది. మిగతా తొమ్మిది అంగన్వాడీ గురించి చెప్పారు, మీ పాప గురించి చెప్పారు, మీరు కూడా అదే చెప్పారు. ఓన్లీ ముగ్గురులో మన పంచాయత్ సెక్రటరీ గారు మాత్రం కొంచెం తన సొంత గురించి చెప్పింది. ఇదే సమస్య మనకి. ఎందుకు శుక్రవారం సభ పెడుతున్నామంటే, మహిళలకి ఎప్పుడైనా మీరు ఎలా ఉన్నారు అని చెప్తే బాగున్నాము, అంతా బాగానే ఉంది, మా భర్త బాగానే ఉన్నారు, మా అత్త బాగానే ఉంది, మా ఇంటి బాగానే ఉంది, మా పిల్లలు ఇది చేస్తున్నారు అదే చేస్తున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, చదువుతున్నారు, ఏబిసిడి చెప్తున్నారు, అంగన్వాడీకి పోతున్నారు, అంగన్వాడీలో చక్కగా గుడ్డు పాలు ఇస్తున్నారు. కానీ ప్రశ్న ఏమిది, మీరే ఎలా ఉన్నారు? ప్రపంచం అన్ని ముచ్చట చెప్పారు కానీ మీ గురించి మీరు చెప్పలే. అందుకే మీ గురించి మాట్లాడడానికి, ఎంతమంది ముందు మాట్లాడడానికి మీ హక్కు, మీ ఆరోగ్యం మీ హక్కు. మీ కనీసం ఆరు నెలలు అంటున్నా, ఎందుకంటే ఒక సంవత్సరం వయసు వరకు మీరు తప్పకుండా పిల్లలకి తల్లి పాలు ఇవ్వాల్సిందే. దాంట్లో మొదటి ఆరు నెల ఓన్లీ తల్లి పాలు మాత్రమే ఇవ్వాల్సిందే, నీళ్ళు కూడా ఇవ్వకూడదు, ఓకే, తేనె కూడా ఇవ్వకూడదు, బెల్లం కూడా ఇవ్వకూడదు, ఏది ఇవ్వకూడదు, ఓన్లీ తల్లి పాలు ఇవ్వాల్సిందే.